పిల్లలు, పేరెంట్స్ మెచ్చిన university Sankalchand Patel university, Gujarat.
Terrorist group నుంచి వాళ్ళొక నార్మల్ గ్రూప్కి వచ్చారు. దాని తర్వాత ఇత్సాక్ రబీన్తో అగ్రిమెంట్ సైన్ చేసి, పీస్ అగ్రిమెంట్ సైన్ చేసినప్పుడు ఒక శాంతి వాతావరణం వచ్చింది ఆ ఏరియాలో. కానీ దాని తర్వాత
ఇజ్రాయెల్ వర్సెస్ ఆ మిగిలిన 6 నేషన్స్కి శాంతి వాతావరణం వచ్చిందని చెప్తున్నారు.
అంటే వాళ్ళందరూ వెనకకి వెళ్ళిపోయారు. పిఎల్ఓ మెయిన్గా ప్యాలెస్టైన్ లిబరేషన్ ఆర్గనైజేషన్ ఇజ్రాయెల్ని అంగీకరించారు. Israel has a right to exist అని. ఎందుకంటే అరబ్స్కి ఒక ప్రాబ్లం ఏంటంటే ఇజ్రాయెల్ అని రాష్ట్రం ఉండకూడదు. ఈ బేసిక్ ఇప్పుడున్న కూడా అదే ప్రాబ్లం. మీరు చూడండి, ఇరాన్ ఏమంటున్నారు? Israel has no right to exist. అంటే ఇజ్రాయెల్ ఒక దేశంగా ఉండకూడదు, వాళ్ళని మొత్తం వైపౌట్ చేయాలి, జ్యూస్ అనే కమ్యూనిటీ ఉండకూడదు. ఇది వాళ్ళు ఇప్పుడు కాదు, ఇది మన కింగ్ సోలమన్ టైం నుంచి చూస్తూనే వస్తున్నాం మనం. ఇన్ఫ్యాక్ట్ లోకంలో ఒకటే దేశం ఉంది, ఎప్పుడైనా జ్యూస్కి పారిపోయి వచ్చినప్పుడు వాళ్ళని రండి మా దగ్గర ఉండండి అని చెప్పడానికి లోకంలో ఒకటే దేశం ఉండే ఆ టైంలో. You talking of from the King Solomon time నుంచి, అది భారతదేశం. నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, మా ఇంటి నుంచి కేరళలో ఉన్న మా విలేజ్ నుంచి 16 కిలోమీటర్ దూరం క్రాంగనూర్ అని చెప్పి పెద్ద ఒక పోర్ట్ ఉండే ఒక టైంలో. దాని తర్వాత ఒక సునామీ వచ్చినప్పుడు మొత్తం కొట్టుకుపోయింది అది 17th century 16th సెంచరీలో. అప్పుడు దాన్ని కొడుంగలూరు అంటారు ఆ ప్లేస్ని. వెరీ సీకోస్ట్ దగ్గర ఉంటుంది. జ్యూస్ వచ్చి ఫస్ట్ ల్యాండ్ చేసిన ప్లేస్ అది ఇండియాలో. ఇంకోటి ముంబై వైపు కూడా ల్యాండ్ అయ్యారు అప్పుడు బాంబే. అక్కడ కూడా అక్కడున్న రాజు రండి మాతో ఉండండి అని చెప్పి వాళ్ళకి స్థలం ఇచ్చారు. ఇక్కడ కూడా వాళ్ళకి పెద్ద ఒక స్థలం ఇచ్చారు. వాళ్ళు ఫస్ట్ సినగాగ్ అక్కడ కట్టుకున్నారు, అంటే వాడు గుడి అనుకోండి అక్కడ. నెక్స్ట్ వాళ్ళు కొచ్చిన్కి వెళ్ళారు. మీరు ఇప్పుడు కూడా కొచ్చిన్కి వెళ్తే జ్యూ టౌన్ అని పెద్ద టౌన్ ఉంది అక్కడ, ఓల్డ్ కొచ్చిలో, ఫోర్ట్ కొచ్చిలో కంప్లీట్ జ్యూస్ ఉండేటోళ్ళు అక్కడ. కానీ ఇప్పుడు అందరు వెళ్ళిపోయారు, ఇప్పుడు ఒక 20 మంది ఉన్నారు అక్కడ అంతే. సో చాలా తక్కువ. కానీ అక్కడ పెద్ద ఒక సినగాగ్ ఉంది, చాలా బ్యూటిఫుల్ సినగాగ్ అది. సో జ్యూస్ అనే ఒక కమ్యూనిటీని మనం ఎట్లా అంటే వాళ్ళని ఉండనీయట్లేదు. ఈ అరబ్ నేషన్స్కి జ్యూస్ అంటే అసలు పడదు. అది ఇప్పుడు కూడా చూడండి ఎవరైనా కానివ్వండి. ఇప్పుడు వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే from the river to the sea is Palestine అని. రివర్ అంటే జార్డన్ రివర్ ఒకవైపు, సీ ఒకవైపు. ఇక్కడ ఇజ్రాయెల్ ఉన్నారు, ఇటువైపు జార్డన్, ఇటువైపు ఏమో ఇప్పుడున్న గాజా స్ట్రిప్. అంటే ఇజ్రాయెల్ ఉండకూడదు నడిమిట్ల. జార్డన్ నుంచి గాజా దాకా, అక్కడి నుంచి సీ దాకా మొత్తం వాళ్ళ దేశమే ఉండాలని చెప్తున్నారు. ఎవరు? ప్యాలెస్టీనియన్స్ వాళ్ళు. ఇది అంగీకరిస్తున్నారు అరబ్ నేషన్స్ అందరూ. ఇన్ఫ్యాక్ట్ ఈ పీస్ డీల్ సైన్ చేసిన తర్వాత కూడా మనకందరు తెలుసు, దానికన్నా ముందు మ్యూనిక్ ఒలింపిక్స్లో 11 మంది ఇజ్రాయలీ అథ్లీట్స్ చంపారు పిఎల్ఓ. దాని తర్వాత పెద్ద గొడవ జరిగింది. వీళ్ళందరినీ ఎవరో చంపారో వాళ్ళందరినీ పట్టుకొని పిఎల్ఓ వాళ్ళని ఒక్కరి తర్వాత ఒక్కరు చంపారు సార్ ఇజ్రాయెల్. అప్పుడు ఇజ్రాయెల్ తెలిసింది ఏంటంటే మాకు సర్వైవ్ చేయాలంటే మాకు ఛాన్స్ లేదు, మాకు ఆప్షన్ లేదు, we have to fight to survive. ఎవరు వారిని సింపతైజ్ చేయరు. సింపతైజ్ చేసే చాలా తక్కువ నేషన్స్ ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ ఇందిరాగాంధీ టైంలో పిఎల్ఓకి సపోర్ట్ చేశారు, మన ఇజ్రాయెల్ సపోర్ట్ చేయలేదు. ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ సపోర్ట్ చేశాం. ఇప్పుడు కూడా మన హమాస్ని ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా డిక్లేర్ చేయలేదు.
ఈవెన్ మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా. కానీ దానికన్నా ముందు ఇంకా దారుణ పరిస్థితి ఉండే. పిఎల్ఓ లాంటి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ భారతదేశం సపోర్ట్ చేస్తుండే.
ఓకే.
సరే, ఆ హిస్టరీ అయిపోయింది. యాసిర్ అరాఫాత్ని ఇజ్రాయెల్ వాళ్ళు చంపేశారు, అది అందరికీ తెలుసు. ఫుడ్ పాయిజనింగ్ చేసి ఆయన అవుట్ చేసేసారు కంప్లీట్గా. దాని తర్వాత వాళ్ళ next in command take over చేసుకున్నారు. కానీ వాళ్ళని అందరినీ హమాస్ తరిమి కొట్టి బయటకు చేసేసారు.
Okay.
Hamas is a terrorist organization. Hamas main sponsor Iran. ఇప్పుడు మనం హిస్టరీకి వస్తున్నాం, ప్రజెంట్ డే హిస్టరీ, పాత హిస్టరీ నుంచి ప్రజెంట్ డే హిస్టరీకి వస్తున్నాం. అటువైపు లెబనన్ ఆ కంట్రీలో క్రిస్టియన్ కంట్రీ ఉండేది ఒక 10-20 సంవత్సరాల ముందు క్రిస్టియన్ కంట్రీ. అది ఇప్పుడు టోటల్ ఇస్లామిక్ అయిపోయింది. అక్కడ ఉన్న క్రిస్టియన్స్ 16% ఎంత ఉన్నారు, వాళ్ళు కూడా అక్కడి నుంచి పారిపోతున్నారు. ఎవరు లేరు ఇప్పుడు అక్కడ. ఎక్కువ ఉన్నారు, 6-10% ఉన్నారు అంతే. అక్కడ హెజ్బుల్లా అని చెప్పి ఇంకో టెర్రరిస్ట్ ఫోర్స్ని ఇరాన్ సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఏం చేస్తారు, వీళ్ళకి డబ్బులు ఇస్తారు, వీళ్ళకి ఆయుధాలు ఇస్తారు, వీళ్ళకి కావాల్సిన టెక్నాలజీ ఇస్తారు, వీళ్ళకి కావాల్సిన మారల్ సపోర్ట్ ఇస్తారు, అన్నీ చేపిస్తారు ఇజ్రాయెల్, సారీ ఇరాన్. సో మనకి హమాస్ అయిపోయింది, ఇటువైపు హెజ్బుల్లా అయిపోయింది. హమాస్ అని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అక్కడ ప్యాలెస్టీన్ అథారిటీ అని ఉండే, అంటే నడిపించడానికి, అంటే మన వెస్ట్ బ్యాంక్ కానివ్వండి, గాజాని అడ్మినిస్టర్ చేయాల్సింది అక్కడున్న గవర్నమెంట్ పేరు ప్యాలెస్టీనియన్ అథారిటీ. అది పిఎల్ఓ నుంచి వచ్చింది, యాసిర్ అరాఫా టైం నుంచి వచ్చింది అనమాట. కానీ హమాస్ వాళ్ళని ఉండనీయట్లేదు అక్కడ. అసలు మీరు అసలు మీరేం చేయకూడదు ఇక్కడ, మీరు పక్కన జరిగిపోండి అని చెప్పి గాజా నుంచి తరిమి కొట్టేశారు బయటికి. వాళ్ళు ఉన్నది ఇప్పుడు వెస్ట్ బ్యాంక్లో ఉన్నారు అంతే, ఇటువైపు. సో గాజాలో ఉన్న టెర్రరిస్ట్ గ్రూప్. మూడోది హూతీస్. యెమన్లో మీకు తెలుసు, యెమన్లో పెద్ద ఒక సివిల్ వార్ జరిగిన తర్వాత హాఫ్ యెమన్ టెర్రరిస్ట్ గ్రూప్ దగ్గర ఉంది, ఇంకొక హాఫ్ గవర్నమెంట్ దగ్గర ఉంది, వాళ్ళ గవర్నమెంట్. ఈ terrorist group financed again Iran, మొత్తం డబ్బులు ఇచ్చి ఆయుధాలు ఇచ్చి, హూతీస్ అంటారు వాళ్ళు. సో మూడు హెచ్లు, హూతీ, హెజ్బుల్లా, హమాస్. వీళ్ళు ముగ్గురు కలిసి ఇజ్రాయెల్ మీద ఎప్పుడు దాడి చేస్తూనే ఉంటారు. సూ*సై*డ్ బాంబ్ అటాక్ ఉండొచ్చు. మనం మర్చిపోకూడదు, చాలామంది అరబ్స్ ఇజ్రాయెల్లో ఉంటారు, పనిచేస్తారు ఇజ్రాయెల్లో. కానీ అప్పుడు కూడా ఇజ్రాయెల్ వాళ్ళని ఉండనిస్తున్నారు, ప్రాబ్లం లేదు. కానీ అప్పుడప్పుడు ఏం చేస్తారంటే ఈ గాజా వైపు నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా, లేకుంటే ఈ గ్రూప్ నుంచి ఎవరైనా సూ*సై*డ్ బాంబ్ చేస్తారు. బస్ స్టాండ్ దగ్గరనో లేకుంటే సోల్జర్స్ వెళ్తున్న అక్కడ చెక్ పోస్ట్ కాడ వెళ్ళి సూ*సై*డ్ బాంబింగ్ చేస్తారు. అది ఇస్రాయెల్ తర్వాత స్ట్రాటజీ యూజ్ చేసి దాన్ని అడ్డుకున్నారు. ఇదంతా మొదలైంది ఎక్కడంటే అక్టోబర్ 7కి, మనకు అందరికీ తెలుసు, 2 సంవత్సరాల ముందు అక్టోబర్ 7కి ఇజ్రాయెల్ మీద గాజా నుంచి పెద్ద ఒక దాడి జరిగింది. మేజర్ ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ అది, దాంట్లో డౌట్ లేదు. ఒక 1000 మంది కనుక చనిపోయారు, 1200 మందిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు, మన అందరికీ తెలుసు అది. దాంట్లో ఇప్పుడు కూడా 48 మంది వాళ్ళ దగ్గర ఉన్నారు, పాలస్టీనియన్ టెర్రరిస్ట్ దగ్గర ఉన్నారు, హమాస్ దగ్గర. హమాస్ ఏం చేశారంటే అక్కడున్న హెల్త్ మినిస్ట్రీ వాళ్ళ దగ్గర ఉంది, అక్కడున్న హాస్పిటల్ కానివ్వండి, స్కూల్ కానివ్వండి, దాని కింద ఇరాన్ నుంచి వచ్చిన డబ్బులు పెట్టి ఒక 10 సంవత్సరాల నుంచి టనల్స్ కట్టుకున్నారు, అండర్ గ్రౌండ్ టనల్స్. ఈ అండర్ గ్రౌండ్ టనల్స్ దాచుకుంటారు, ఎందుకంటే వీళ్ళు పైన ఎక్కడ ఉంటే ఇజ్రాయెల్ వచ్చి బాంబు చేసేస్తారు. సో టనల్స్లో ఉంటారని వాళ్ళ స్ట్రాటజీ అది. కానీ ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ నేను చెప్పినట్లు మొసాద్ వాళ్ళ చాలా ఎఫెక్టివ్. వాళ్ళకి పిన్ పాయింట్ అక్యురసీతో చెప్తారు, ఈ బిల్డింగ్లో ఉన్నారు అని క్లియర్గా చెప్పినప్పుడు కొడతారు. అది ఇస్మాయిల్ హనియా ఇరాన్లో కొట్టినట్లు కానివ్వండి, నస్రుల్లాని మన లెబనాన్లో కొట్టినా కానీ, వీళ్ళందరినీ ఎక్కడున్నా కానీ ఇక్కడున్న హమాస్ వాళ్ళ టెర్రరిస్ట్ group leaders కూడా Target specific కొడతారన్నమాట.
Target specific. Target specific.
So ఏం చేస్తారంటే ఇప్పుడు హమాస్ని కంప్లీట్గా ఫినిష్ చేసేసారు. కానీ ఇప్పుడు కూడా గాజాలో నడుస్తుంది, డైలీ ఇద్దరు ముగ్గురు ఇజ్రాయలీ సోల్జర్స్ చనిపోతున్నారు. కానీ ఆల్మోస్ట్ వైప్అవుట్ చేసేసారు గాజా నుంచి. అటువైపు వైప్అవుట్ ఉంది, కానీ ఇంకా ఉన్నారు వాళ్ళు.
Hamas batch మొత్తం వైపౌట్ అయిపోయింది. ఒకళ్ళిద్దరు.
వాళ్ళు హైలీ ట్రైన్డ్ వాళ్ళు, అంటే హైలీ ట్రైన్డ్ అంటే మోటివేటెడ్.
ఓకే.
అదే టైంలో లెబనాన్ వైపు మొత్తం ఫినిష్ చేసేసారు. అక్కడ కూడా నస్రుల్లాని చంపిన తర్వాత నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ వచ్చిన తర్వాత వాళ్ళని కూడా చంపేశారు. సో నెక్స్ట్ వచ్చి హూతీస్ని యూఎస్ చూసుకుంటున్నారు.
ఓకే.
బాంబింగ్ వేసినప్పుడు అక్కడ వాళ్ళు మిసైల్ హై వీళ్ళందరికీ ఆయుధాలు ఇచ్చేది ఇరాన్. ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు వీళ్ళని పట్టించుకోలేదు. యుఎస్ కానివ్వండి, యూకే కానివ్వండి, ఇరాన్ కానివ్వండి, ఇరాన్ మిసైల్స్ ఇస్తున్నా కానీ ఏం చెప్పకుండా వీళ్ళందరూ హెల్ప్ చేసుకున్నారు. కానీ ఒక స్టేట్కి ఇప్పుడు వచ్చేట్లు వచ్చిందంటే అక్టోబర్ 7 జరిగిన దాడి తర్వాత ఇజ్రాయెల్కి తెలిసిపోయింది, ఈ గేమ్ ఇంకా మనం ఇట్లా ఆడుకుంటూ పోతే కాదు, కంప్లీట్గా వైపౌట్ చేయాలని చెప్పి టైం తీసుకొని వాళ్ళ లీడర్షిప్ని కంప్లీట్ వైపౌట్ చేసేసారు. హమాస్ ఫినిష్ చేసేసారు, మనందరూ సిన్వార్ బ్రదర్స్ని ఇద్దరిని చంపేశారు. ఇటువైపు ఏమో నస్రుల్లాని చంపారు, అటువైపు ఏమో ఇస్మాయిల్ హనియాని ఫినిష్ చేసేసారు. వీళ్ళందరు లీడర్స్ కూర్చుంటుంది ఖతార్లో, అది మర్చిపోకూడదు మనం. అది ముస్లిం బ్రదర్హుడ్ కానివ్వండి, మీరు ఈ హమాస్ కానివ్వండి, లెబనీస్ మిలిషియా కానీ, వీళ్ళందరూ కూర్చుంటుంది ఖతార్లో ఉంటారు.
ఖతార్‌లో.
ఇరాన్ బ్యాకింగ్ ఉంటుంది. ఇరాన్కి సౌదీ అరేబియాకి పడదు, ఇరాన్కి బహ్రెయిన్కి పడదు, ఇరాన్కి యమన్కి పడదు, యమన్కి ఇరాన్కి ఒమాన్కి పడదు. ఇలా Iran is a Shia nation.
Shia nation అంటే సార్?
షియా అంటే వీళ్ళ ముస్లిమ్స్లో రెండు గ్రూప్స్ ఉంటారు. షియా మైనారిటీ, మన హైదరాబాద్ వైపు చాలామంది షియాస్ ఉంటారు ఇక్కడ, ఎందుకంటే నిజాం ఒరిజినల్లీ ఫస్ట్ పర్షియా, వీళ్ళు షియాస్ అన్నమాట. ఇక్కడ సున్నీస్ మెజారిటీ ఉంటారు, 90% ఆల్మోస్ట్ సున్నీస్ ఉన్నారు వరల్డ్ వైడ్. వీళ్ళకి ఎప్పుడు ఇద్దరికి పడదు, they are don't believe, వాళ్ళ కాన్సెప్ట్ అలాగ ఉంటుంది, ప్రాఫెట్ మొహమ్మద్ నుంచి వచ్చే కాన్సెప్ట్ అలాగ ఉంటుంది. అది కాకుండా వీళ్ళకి అంటే ఇంకా చాలా గ్రూప్స్ ఉన్నాయి. అహ్మదియాస్ ఉన్నారు. అహ్మదియాస్ అయితే ముస్లిమ్స్ అని అసలు అంగీకరించరు ఎవరు, షియాస్ సున్నీస్ ఇద్దరు. సో మన దగ్గర కూడా చూస్తాం, మన పాకిస్తాన్ వైపు నిన్న కూడా దాడి జరిగింది అహ్మదియాస్ మీద అన్నమాట. సో చాలా మటుకు ముస్లిమ్స్లో చిన్న చిన్న గ్రూప్స్ ఉన్నాయి, కానీ మేజర్ గ్రూప్స్లో సున్నీస్, షియా. సో ఈ షియా నేషన్ ఉన్న ఇరాన్ని వీరెవరు సీరియస్గా తీసుకోరు.
ఎవరు సౌదీ అరేబియా ఉండొచ్చు కానీ మిగతా. సో వాళ్ళ ఒక బలం చూపించడానికి ఇరాన్ ఏం చేశారంటే చాలా రోజుల నుంచి, అంటే అయతోలా Khamenei టేక్ ఓవర్ చేసుకున్నప్పటి నుంచి 70sలో, ఆ టైంలో దానికన్నా ముందు ఇరాన్ చాలా మోడర్న్ నేషన్ ఉండే. మీరు ఒకసారి ఆ టైం ఇరాన్ చూసి ఫోటోగ్రాఫ్స్ చూస్తే మీరు యూఎస్లో ఉన్నారా లేకుంటే ఇదా ఇరాన్ అన్న మనకు డౌట్ వస్తుందన్నమాట.
Got it sir.
బీచ్లో బిక్నీ చేసుకుని తిరిగేది, పబ్స్ ఉండేది అక్కడ, చాలా మోడర్న్ నేషన్ ఉండేది షా ఆఫ్ ఇరాన్ ఉన్నప్పుడు. కానీ షా ఆఫ్ ఇరాన్ ఓవర్త్రో చేసి Khamenei వచ్చిన తర్వాత మొత్తం థియోక్రటిక్ స్టేట్ అయిపోయింది అన్నమాట. అంటే రిలీజియన్ బేస్డ్. వాళ్ళు ముస్లిం మహిళలు చదువుకోకూడదు, బుర్కాల్లో ఉండాలి, వాళ్ళు ఎవరితో బయట తిరగకూడదు, ఇట్లాంటి చాలా మటుకు స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొచ్చారు వాళ్ళు. అట్లా ఉన్నప్పుడు ఏమైపోయింది, థియోక్రటిక్ స్టేట్ అయిపోయింది. Khamenei చనిపోయిన తర్వాత నెక్స్ట్ Khamenei వచ్చారు, నడుస్తూనే ఉండే వాళ్ళ రూల్ నడుస్తుంది ఇంకా. కానీ వీళ్ళేం చేస్తారంటే వీళ్ళకి మెయిన్ ఎనిమీ ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ మీద దాడి చేయాలి, దాడి చేయాలి, దాడి చేయాలి. వీళ్ళు డైరెక్ట్గా చేయరు. నేను చెప్పిన ఈ మూడు గ్రూప్తోని చేపిస్తారు, హూతీస్, హమాస్, Hezbollah, మూడు హెచ్చులతో పని చేయించుకుంటారు వీళ్ళు.
Hamas, Hezbollah.
చాలా రోజుల నుంచి ఇజ్రాయెల్ పోన్లే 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 అని చెప్పి ఊరుకున్నారు. కానీ అక్టోబర్ 7 జరిగిన తర్వాత their patience also ran out. వీళ్ళని వన్స్ ఫర్ ఆల్ ఫినిష్ చేసేసారని చెప్పి దిగారు వీళ్ళందరూ కలిసి. సో ఇజ్రాయెల్ గ్రేటెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళ మీద ఎప్పుడు దాడి జరుగుతూనే ఉంటుంది. నేను చెప్పాను చూడండి, 6 డే వార్ జరిగింది, ఇంకోటి యోమ్ కిపూర్ వార్ అని ఇంకోటి ఉండే, వాళ్ళ హాలిడే, హోలియెస్ట్ హాలిడే రోజు దాడి చేశారు వాళ్ళ మీద. ఇప్పుడు మన దగ్గర దివాళీ రోజు లేకుంటే దసరా రోజు మనందరం కొంచెం రిలాక్స్ అవుతాం, కానీ మన ఆర్మీ రిలాక్స్ కారు. కానీ వాళ్ళ టైంలో వాళ్ళ ఆర్మీ కూడా కొంచెం రిలాక్స్ అయిపోతారు ఆ టైంలో. చాలా ఫెస్టివల్స్ అంటే వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటారు. అదే రోజు దాడి చేశారు యోమ్ కిపూర్ అని చెప్పి, వాళ్ళ the holiest days in their calendar అనమాట. ఆ వారు కూడా ఇజ్రాయెల్ గెలిచారు. సో వీళ్ళకేంటంటే ఇప్పుడు ఇరాన్కి మేజర్లీ ప్రూవ్ చేయడానికి అంటే మేము సౌదీ అరేబియా కన్నా పెద్దది, టర్కీ కన్నా మేము పెద్దవాళ్ళం అని చెప్పి వీళ్ళు మిసైల్ టెక్నాలజీని చాలా చోట్ల నుంచి కొనుక్కున్నారు. ఒకటి North Korea, mainly North Korea దగ్గర నుంచి కొనుక్కున్నారు వీళ్ళు టెక్నాలజీ అంతా. ఇంకోటి కొంచెం టర్కీ దగ్గర నుంచి కొనుక్కున్నారు. ఈ టెక్నాలజీని వీళ్ళు వాడుకున్నారు. దీని తర్వాత వీళ్ళు న్యూక్లియర్ అంబిషన్స్కి వచ్చేసారు. అక్కడే ప్రజెంట్ గొడవ అంతా మొదలైందన్నమాట. So you have to understand the historical context. దానికోసం మీకు ఫ్లాష్ బ్యాక్ అని చెప్పాను నేను.
100% sir, నాకు అంతా అర్థమైంది. Thank you so much ఎంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు. ఫస్ట్ ఆడియన్స్కి కూడా హిస్టరీ తెలిస్తే ఇంకా ఎక్కువ ఫాలో అవుతారు సార్. ఇప్పుడు కమింగ్ టు the point, అసలు ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్యలో ఎంతసేపు ఇరాన్ ఇజ్రాయెల్ని ఫినిష్ చేయాలి అన్న ఆలోచన, అది కేవలం మతపరంగానే చూస్తామా, లేకపోతే డామినెన్సా, లేకపోతే పవర్ కోసమా, లేదా ఆ ఆయిల్ డామినెన్స్ కోసం ప్రపంచవ్యాప్తంగా ఆయిల్ మా దగ్గర నుంచే ఉండాలి అన్న ఒక ఆ స్టేట్మెంట్ కోసమా? అసలు ఎందుకు why is Israel being targeted now and then?
ఇండియాను ఎందుకు టార్గెట్ చేస్తారండి? పాకిస్తాన్ కానీ మిగతా ఇస్లామిక్ నేషన్స్, టర్కీ చేస్తున్నారు, అజర్బైజాన్ చేస్తున్నారు. Why is India targeted? Hindu nation, Hindu nation అంటారు.
Okay, అంటే మతపరంగా.
కానీ మన దగ్గర ఉన్న ముస్లిమ్స్ ఆఫ్టర్ ఇండోనేషియా తర్వాత మన దగ్గర అందరికన్నా పెద్ద సెకండ్ లార్జెస్ట్ ముస్లిమ్స్ ఉన్న దేశం భారతదేశం.
మీరు అడిగిన మతం పరంగా కాదు ఇది. ఇది బేసికలీ వీళ్ళ లాజిక్. నేను స్టార్టింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. Israel has no right to exist. రేపు చెప్తారనుకోండి పాకిస్తాన్, భారతదేశం భారతదేశంగా ఉండని అసలు వాళ్ళకి అర్హత లేదు, వాళ్ళని ఫినిష్ చేశారంటే మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు? మా దేశం మా ప్రాబ్లం మీకెందుకు అని చెప్పి ఇజ్రాయెల్ ఏం చేశారంటే, సరే we have to exist, మా మీద ఆల్రెడీ రెండో మూడు పెద్ద యుద్ధాలు జరిగినాయి మా మీద, మేము అన్నీ గెలుచుకున్నాం. ఇంకోటి అక్కడ ఒక చుక్క నీళ్ళు పడదు, వర్షం పడదు. అప్పుడు కానీ వాళ్ళ అగ్రికల్చర్లో నంబర్ 1 ప్రొడక్షన్, టెక్నాలజీలో they are number 1, military టెక్నాలజీలో they are super. వాళ్ళ ఐరన్ డోమ్ చూసాం, చాలా మటుకు మనం చూస్తూ ఉంటాం.
ఇజ్రాయెల్ గురించి చెప్తున్నారు.
ఇజ్రాయెల్ గురించి చెప్తున్నాను, ఇరాన్ కాదు. ఇరాన్ అక్కడి నుంచి కొనుక్కున్నారు దొంగతనంతో, అది పాకిస్తాన్ చేసినట్లనే. పాకిస్తాన్ న్యూక్లియర్ టెక్నాలజీ జర్మనీ నుంచి దొంగతనం చేసుకుని తీసుకొచ్చిన మనిషి ఏక్యూ ఖాన్, ఆయన సెటప్ చేశారు వాళ్ళ న్యూక్లియర్ అంబిషన్స్. ఇన్ఫ్యాక్ట్ ఆ టైంలో 1980s 90sలో ఇజ్రాయెల్ ఆఫర్ చేశారు ఇండియాకి, మేము పాకిస్తాన్ దగ్గర ఉన్న న్యూక్లియర్ టెక్నాలజీని మొత్తం ధ్వంసం చేస్తాం, ఇప్పుడు ఇలాగా ఇరాన్ మీద చేస్తున్నాడు దాడి చేస్తామంటే అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఒప్పుకోలేదు. ఆలోచించండి, అప్పుడు చేస్తుంటే మనకి థ్రెట్టే ఉండదు పాకిస్తాన్ దగ్గర నుంచి. సరే దాని పక్కన పెడదాము. ఇప్పుడు ఇరాన్ కేసులో ఏమైందంటే, ఇరాన్కి న్యూక్లియర్ టెక్నాలజీ వాళ్ళ చేతికి దొరికింది, వాళ్ళకి యురేనియం దొరికింది, ఇంపోర్ట్ చేసుకోవచ్చు మీరు ఫర్ పీస్ఫుల్ పర్పసెస్. కానీ పీస్ఫుల్ అని ఇరాన్ ఎప్పుడు ఉండరు, మన అందరికి తెలుసు. వాళ్ళకి అంబిషన్ ఏంటంటే, ఒకటి మాకు వరల్డ్లో మేమే నంబర్ 1 లీడర్ అంటే, ఒకవైపు టర్కీ ఏమంటున్నారంటే మేమే ఒరిజినల్ ఖలీఫా, అక్కడి నుంచి మా లైనేజ్ డైరెక్ట్ ప్రాఫెట్ మొహమ్మద్ నుంచి మాకే, మేము ఖలీఫాలు, ఖలీఫేట్ మేమే. అటువైపు సౌదీ అరేబియా ఏమంటున్నారు, హోలియెస్ట్ సైట్స్ మా దగ్గర ఉంది, మెక్కాన్ మదీనా మా దగ్గర ఉంది, we are the original Muslim Islamic nation. ఇంకోవైపు పాకిస్తాన్, మన అసీం మునీర్ స్టేట్మెంట్ చూసుంటారు, we are the second after Saudi Arabia, మేమే సెకండ్ లార్జెస్ట్ ఇస్లామిక్ నేషన్ అంటున్నారు. ఇప్పుడు ఇరాన్ అంటున్నారు మేమేం చేయాలి, మేము కూడా మా పవర్ చూపించాలని చెప్పి వీళ్ళు న్యూక్లియర్ ప్రాసెసింగ్ స్టార్ట్ చేశారు. ఆల్రెడీ వాళ్ళ దగ్గర బ్యాలిస్టిక్ టెక్నాలజీ ఉంది. బ్యాలిస్టిక్ అంటే మీకు ఒక 100 కిలోమీటర్ నుంచి 500-600 కిలోమీటర్ కొట్టచ్చు మీరు. ఇప్పుడు 1000 కిలోమీటర్ కూడా ఉంది, మిసైల్స్ కొట్టచ్చు. కానీ మిసైల్స్ని మీరు ఒకటి అమ్యునేషన్ పెట్టి పంపించవచ్చు, ఇంకోటి న్యూక్లియర్ వెపన్ పెట్టి పంపించవచ్చు. న్యూక్లియర్ వెపన్ ఎవరు వాడరు, ఉంటుంది ధమ్కి వేయడానికి ఉంటుంది అంతే, నా దగ్గర ఉంది చూడు అని చెప్పడానికి. పాకిస్తాన్ చేసినట్లు మనం బ్లఫ్, మోదీ గారు అన్న we call their bluff అన్నారు. ఇరాన్ ఏం చేశారంటే న్యూక్లియర్ ప్రాసెసింగ్ మొదలుపెట్టి వాళ్ళ పవర్ ప్లాంట్ ఉంది వాళ్ళకి ఒకటి న్యూక్లియర్ పవర్ ప్లాంట్, అక్కడ వాడుకుంటారు. ఇప్పుడు మన హైదరాబాద్లో చర్లపల్లిలో న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ ఉంది. మనం బయట నుంచి తెప్పించుకున్న యురేనియం అంతా, అది కాకుండా మన దగ్గర ఉన్న కొంచెం యురేనియం వాడుకొని దాన్ని ప్రాసెస్ చేసి రాడ్స్లో తయారు చేసి మన కల్పాకం కానివ్వండి, మిగతా మన కైగా లాంటి అటామిక్ పవర్ ప్రాజెక్ట్స్కి పంపిస్తాం మనం.
పంపిస్తాం.
ఓకే, అక్కడ వాళ్ళు దాన్ని న్యూక్లియర్ పవర్గా వాడుకుంటారు, న్యూక్లియర్ పవర్ జనరేట్ చేయడానికి వాడుకుంటారు.
దానికి ఒక ప్యూరిటీ లెవెల్ ఉంటుంది. ఓకే, అంటే మీరు వెపన్ గ్రేడ్కి వెళ్ళాలంటే న్యూక్లియర్ సివిలియన్ యూస్కి మీకు 20 నుంచి 40% ప్యూరిటీ ఉంటే చాలు. 40 కూడా చాలా ఎక్కువ. కానీ మీరు 60% దాకా ప్యూరిటీ మీరు అంటే సెంట్రిఫ్యూజ్ అంటారు దాన్ని. మీరు కాలేజ్లో మనం ఫిజిక్స్ కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నప్పుడు ట్యూబ్స్ పెట్టి ట్యూబ్స్లో కొన్ని లిక్విడ్ సెంట్రిఫ్యూజ్ చేస్తారు, దాన్ని ఫాస్ట్గా తిప్పుతాం.
సెంట్రిఫ్యూజ్ మెషిన్లో పెట్టి, కరెక్ట్ సార్. సెడిమెంట్ అంతా కిందకు వచ్చేస్తుంది.
దాని నెక్స్ట్ టెక్నాలజీ చాలా advance technology, same centrifuge technology nuclear యురేనియంలో use చేస్తారు ప్యూరిటీ తీసుకురావడానికి. సో వీళ్ళు కూడా ఏం చేశారంటే ఇరాన్ ఈ కొంచెం రిలాక్స్గా ఉన్న టైంలో యూఎస్ కానీ మిగతా అని కానీ బయట నుంచి ఏదో ఇంకో పేరు చెప్పి ఆ సెంట్రిఫ్యూజ్ తెప్పించుకున్నారు. సో వీళ్ళు ప్యూరిటీ ఎక్కువ చేసి రావడం మొదలు పెడితే యూఎస్ వాళ్ళు ప్రెషర్ పెట్టిన తర్వాత మేము బాంబ్ చేస్తాం మీ మీద అని చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, International Atomic Energy Agency IAEA, వీళ్ళు వరల్డ్ వైడ్ ఒక వాచ్ డాగ్ అంటాం మనం. అంటే ఎక్కడెక్కడ న్యూక్లియర్ టెక్నాలజీ ఉందో వీళ్ళు అక్కడ ఇన్స్పెక్షన్ చేస్తారు. It's UN body.